క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, తపస్కాల మూడవ ఆదివార ధ్యానాంశానికి మీ అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. వాక్యం చదువుకుందాం. లూకా సువార్త అధ్యాయము 13, పవిత్ర వచనములు 1 నుండి 9 వరకు. ఆ సమయమున కొందరు బలులు సమర్పించినప్పుడు పిలాతు గలిలయ దేశీయులు చంపిన విషయము యేసుతో చెప్పిరి. అందుకు యేసు ఇట్లు, చంపబడిన ఈ గలిలయ వాసులు తక్కిన గలిలయ వాసుల కంటే ఎక్కువ పాపములు మీరు తలంచున్నారా? కాదు, హృదయ పరివర్తనము చెందనిచో మీరు అందరూ ఇట్లే నాశనమగుదరని మీతో చెప్పుచున్నాను. సిలోయము అను బురుజు కూలి దాని క్రింద పడి మరణించిన 18 మంది తక్కిన యెరూషలేము నివాసుల కంటే ఎక్కువ అపరాధములు ఎంచుచున్నారా? కాదు, హృదయ పరివర్తనము చెందనిచో అందరూ అట్లే నాశనమగుదరని మీతో చెప్పుచున్నాను అని పలికెను. పిమ్మట యేసు ఈ ఉపమానము చెప్పెను. ఒకడు తన ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు నాటించెను. అతడు ఆ చెట్టు పండ్ల కొరకు చూచెను, కాని అతనికి ఏమీయూ దొరకలేదు. అప్పుడు అతడు తోటమాలితో, ఇదిగో నేను 3 ఏండ్ల నుండి ఈ అంజూరపు చెట్టు పండ్ల కొరకు వచ్చుచున్నాను, కాని నాకు ఏమీయూ దొరకలేదు. దీనిని నరికి వేయము, ఇది వృధాగా భూమిని ఆక్రమించుట ఎందుకు అనెను. అందుకు తోటమాలి, అయ్యా, ఇంకొక ఏడు ఓపిక పట్టుము, నేను దీని చుట్టూ పాదు చేసి ఎరువు వేసెదను, ముందు ఫలించినా సరి, లేనిచో కొట్టి పారివేయుడు అని పలికెను. ఇది క్రీస్తుని సువిశేషము. క్రీస్తునాథుని యందు ప్రియా సహోదరి సహోదరులారా, ఈరోజు చదువుకునేటువంటి సువిశేష పఠనంలో దేవుడు తెలియపరుస్తున్నారండి, హృదయ పరివర్తనము చెందనిచో మీరందరూ అట్లే నాశనమగుదురు అనేసి దేవుడు గలిలయ వాసుల గురించి, సిలోయము బురుజు కూలి చనిపోయినటువంటి వాళ్ళ గురించి పలుకుచు హృదయ పరివర్తనము చెందాలి అనేసి దేవుడు చెప్తున్నాడు. లూకా సువార్త 13వ అధ్యాయము 5వ వచనంలో మనందరం చూస్తున్నాం. అదేవిధంగా మత్తయి సువార్త 4వ అధ్యాయం 17వ వచనంలో చూసినట్లయితే, హృదయ పరివర్తనము చెందుడు, పరలోక రాజ్యము సమీపించుచున్నది అనేసి దేవుడు తెలియపరచటం. మార్కు సువార్త 1వ అధ్యాయం 14వ వచనంలో కూడా కాలము సంపూర్ణమైనది, దేవుని రాజ్యము సమీపించుచున్నది, హృదయ పరివర్తనము చెంది సువార్తను విశ్వసింపుడు అనేసి మనందరం కూడా పలుమార్లు దేవుడు హృదయ పరివర్తనం గురించి మనందరకు బోధిస్తున్నాడు. ప్రియదేవుని బిడ్డలారా, ఈనాటి ధ్యానాంశంలో హృదయ పరివర్తనము అంటే ఏంటి, హృదయ పరివర్తనము ఎక్కడి నుండి పొందుకోవాలి, మన యొక్క హృదయ పరివర్తనము అనేది ఎలా ఉండాలి అన్న విషయం గురించి మనందరము కూడా ధ్యానించుకుందాం. ప్రియా సహోదరి సహోదరులారా, హృదయ పరివర్తనముకు మరో పేరు మారు మనస్సు, లేకపోతే పశ్చాత్తాప పడటము, చెడు నుండి బయటికి రావటము. ఏ పాపాలైతే మన ఆధ్యాత్మిక జీవితానికి అడ్డుగా ఉన్నాయో వాటిని విడిచిపెట్టి పుణ్య జీవితాన్ని జీవించటాన్నే హృదయ పరివర్తనం అంటారు. ఆత్మీయ జీవితానికి ఎదుగుదలకు లేకుండా చేసేటటువంటి వాటి నుండి దూరంగా ఉంటూ జీవితాన్ని, జీవిత విధానాన్ని, జీవిత మార్గాన్ని మార్చుకోవటమే హృదయ పరివర్తనం. ప్రియ సహోదరి సహోదరులారా, మన జీవితంలో ఆధ్యాత్మిక జీవితాన్ని, ఆత్మీయ జీవితానికి అడ్డుపడుతున్నటువంటి పాపాన్ని తీసివేస్తూ పశ్చాత్తాప హృదయంతో మనందరము కూడా దేవుని దగ్గరికి మరలి రావటాన్ని హృదయ పరివర్తనము అంటూ ఉంటారు. ఇకపోతే హృదయ పరివర్తనము అనేది మనందరము కూడా చూసినట్లయితే ప్రియదేవుని బిడ్డలారా, ఎక్కడి నుండి హృదయ పరివర్తనం అనేది మనం పొందుకోవాలి? మనందరం వాక్యంలో చదువుకోవచ్చు. ఎఫెసీయులకు రాసినటువంటి లేఖ 4వ అధ్యాయము 22వ వచనంలో, కనుక మీ పూర్వ జీవితము ప్రాప్త స్వభావము మార్చుకొనుడు. ఆ పూర్వ జీవితము మోసకరబకు దుష్ట వాంఛలచే భ్రష్టమైపోయింది అనేసి మనందరం కూడా వాక్యంలో చూస్తున్నాం. మన పూర్వ జీవితము, పాత జీవితము, పాపిష్టి జీవితము మోసకరమైనది, దుష్ట వాంఛల చేత భ్రష్టమైపోయింది ఈ యొక్క జీవితము. కాబట్టి ఈ జీవితాన్ని మనం మార్చుకోవాలి. ఈ జీవితం నుండి మనం వైదొలిగి బయటికి రావాలి. అందుకే మన పాత జీవితాన్ని విడిచిపెట్టాలి. దీని నుండి మనందరము కూడా హృదయ పరివర్తనం చెందుతూ ఉండాలి. పాత జీవితము, పాపిష్టి జీవితము, మోసకరమైనటువంటి జీవితాన్ని మనం మార్చుకుంటూ, మన స్వభావాన్ని మార్చుకుంటూ మనందరము కూడా హృదయ పరివర్తనం చెందుతూ ఉండాలి. ఇకపోతే హృదయ పరివర్తనము అనేది హృదయము, యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయము 9వ వచనం చదువుకున్నట్లయితే, హృదయమునకు ఉన్నంత కపటము దేనికి లేదు, హృదయముకు ఉన్నంత కపటము దేనికి లేదు అనేసి యిర్మీయా గ్రంథము బోధిస్తున్నది. మరి హృదయం నుండి ఏం వెలువడతాయండి? మార్కు సువార్త 7వ అధ్యాయము 21వ వచనం నుండి 22వ వచనం వరకు చదువుకున్నట్లయితే, ఏలైనా హృదయము నుండి దురాలోచనలు, వేసాంగ్యము, దొంగతనము, నరహత్య, వ్యభిచారము, దురాశ, దౌష్ట్యము, మోసము, కామము, మాత్సర్యము, దుర్భాషణము, అహంభావము, అవివేకము వెలువడుతుంటాయి. హృదయం నుండి ఏం వెలువడుతుంటాయండి? ఇవన్నీ కూడా మరి వెలువడుతూ, అందుకే హృదయానికి ఉన్నంత కపటము దేనికి లేదు. అందుకే మనందరం ప్రియ సహోదరి సహోదరులారా, మన హృదయాన్ని పదిలపరుచుకుంటూ ఉండాలి. అందుకే సామెతల గ్రంథం 4వ అధ్యాయం 23వ వచనం చూసినట్లయితే, నీ హృదయమును పదిలపరుచుకొనుము, నీ జీవిత గతికి మూలాధారము నీ హృదయమే అనేసి మనందరం కూడా వాక్యంలో చూడవచ్చు. ప్రియ సహోదరి సహోదరులారా, మన యొక్క జీవితానికి, జీవన గతికి మూలాధారం హృదయము. ఈ హృదయము నుండే పాపం పుడుతుంది కాబట్టి ఈ హృదయాన్ని మనందరం కూడా మార్చుకుంటూ ఉండాలి. ఈ పాపము పుట్టేటటువంటి ఈ యొక్క హృదయాన్ని శుద్ధి చేసుకుంటూ ఉండాలి. అందుకే మత్తయి సువార్త 5వ అధ్యాయం 8వ వచనంలో చూసినట్లయితే, హృదయ శుద్ధి గలవారు ధన్యులు అనేసి దేవుడు చెప్తున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మనందరం కూడా హృదయ శుద్ధి కలిగి ఉండాలి, హృదయ పరివర్తనము చెంది కలిగి ఉండాలి. ఇంగ్లీష్లో చెప్తూ ఉంటారండి, heart is not a waste basket. మన యొక్క హృదయము అనేది చెత్త కుండీ కాదు. చెత్త కుండీలో ఏం చేస్తూ ఉంటామండి? పనికిరాని చెత్త అంతా కూడా వేస్తూ ఉంటాము. ప్రియదేవుని బిడ్డలారా, మన హృదయంలో కూడా పనికిరాని చెత్త వేయకూడదు. దేవునికి కొలువై ఉండాల్సినటువంటి ఈ హృదయంలో పాపము చేత పాపిష్టి జీవితాన్ని జీవిస్తూ మన జీవితాన్ని నాశనం చేసుకుంటూ మన యొక్క హృదయంలో అనేకమైనటువంటి పాపాలు చేస్తూ పాపాలు దాచుకుంటూ మనందరము కూడా మన యొక్క హృదయాన్ని చెత్త కుండీలాగా చేస్తూ ఉంటాము. అందుకే యెహెజ్కేలు గ్రంథము 36వ అధ్యాయం 26 వచనం చదువుకున్నట్లయితే, నీ యొక్క హృదయాన్ని నూతన హృదయముగా చెయ్యము అనేసి దేవుడు వాక్యంలో చలవిస్తున్నాడు. మన యొక్క హృదయము అనేది నూతన హృదయముగా మారుతూ ఉండాలి. పశ్చాత్తాపమును పొందుతూ మనందరము కూడా జీవిస్తూ ఉండాలి. అందుకే లూకా సువార్త 15వ అధ్యాయం 7వ వచనం చూసినట్లయితే, పశ్చాత్తాపము అవసరం లేని 99 నీతిమంతుల కంటే హృదయ పరివర్తన పొందుడు ఒక పాపాత్ము నిమిత్తమై పరలోకము ఆనందము చెందుతుంది అనేసి మనందరం కూడా చూడవచ్చు. మనము పశ్చాత్తాప పడటం వలన, హృదయ పరివర్తన చెందటం వలన మనందరము కూడా ఏం జరుగుతుంది ప్రియ సహోదరి సహోదరులారా? మన జీవితంలో ఆనందం. మనం హృదయ పరివర్తన చెందినప్పుడు, పాపము నుండి వైదొలిగినప్పుడు మనందరము కూడా సంతోషపడుతూ ఉంటాము. పరలోకం ఆనందపడుతుంటుంది, దేవుడు ఆనందపడుతూ ఉంటాడు, సమాజం ఆనందపడుతూ ఉంటుంది, మీ కుటుంబం ఆనందపడుతుంది. అదే హృదయ పరివర్తనము లేకపోతే మీ జీవితంలో మరి దేవుని సంతోషాన్ని తీసివేస్తాం, పరలోక సంతోషాన్ని తీసివేస్తాం, నీ కుటుంబాన్ని సంతోషాన్ని తీసివేస్తా, నీ యొక్క సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి సంతోషాన్ని తీసివేస్తుంటాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మనము హృదయ పరివర్తనం చెందాలి, మన హృదయాన్ని శుద్ధి చేసుకోవాలి. అనేకమైనటువంటి పాపాలకు చోటు ఇవ్వకూడదు. మన హృదయంలో దేవుడు కొలువై ఉండాలి. దేవుడికి మరి ఇష్టమైనటువంటి బిడ్డలుగా మనందరం జీవిస్తూ ఉండాలి. ప్రియ సహోదరి సహోదరులారా, రోజు చూసినట్లయితే దేవుడు మనకి ఎన్నో అవకాశాలు ఇస్తూ ఉంటాడు. హృదయ పరివర్తనం చెందటానికి, మారు మనసు పొందుకోవటానికి, దేవుని దగ్గరకు రావటానికి ఎన్నో అవకాశాలు ఇస్తూ ఉంటాడు. నాడు చదువుకునేటువంటి వాక్యంలో చూడవచ్చు, అంజూరపు చెట్టు ఒక ఆ యొక్క తోటమాలితో యజమానుడు చెప్తూ ఉంటాడు, ఇదిగో 3 ఏళ్ల నుండి నేను ఈ యొక్క పండ్ల కోసము, చెట్టు పండ్ల కోసం ఎదురు చూస్తున్నాను, కానీ ఇది ఏమీ ఫలించలేదు, దీన్ని నరికేయి, ఇది ఈ భూమికి వృధాగా ఆక్రమిస్తున్నది అనేసి అన్నప్పుడు తోటమాలి చెప్తాడు, అయ్యా కొద్దిగా ఓపిక పట్టు, ఇదిగో నేను దీనికి పాదు చేస్తాను, ఎరువులేస్తాను, దీనికి మంచి నీళ్లు పెడతాను, పెట్టి ఇది ఫలించినా సరే లేకపోతే దీన్ని కొట్టి పారవేస్తాము అనేసి చెప్పడం జరుగుతుంది. ప్రియ సహోదరి సహోదరులారా, మన జీవితము కూడా మనం ఫలించలేకపోతే, దేవుడు అనుకున్నట్లుగా మన ఫలాలు ఇవ్వకపోతే మనల్ని కూడా దేవుడు నరికి వేస్తూ ఉంటాడు. చెట్టును నరికినట్లుగా మన జీవితం అనేది నశించిపోతూ ఉంటుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మనము భూమిని ఊరికిన ఈ అంజూరపు చెట్టు ఎలాగైతే భూమిని ఆక్రమిస్తుందో, ఎలాంటి ఫలాలు ఇవ్వట్లేదు, ఎలాగైతే ఈ యొక్క భూమిని వృధా చేస్తుందో, మనము కూడా మన జీవితంలో దేవుడికి నచ్చినట్టు జీవితాన్ని జీవించకుండా మనం వృధాగా ఉంటున్నామా? వృధా చేస్తామా? దేవుని సమయాన్ని వృధా చేస్తున్నామా? దేవుని యొక్క జీవితాన్ని, ఈ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నామా? ప్రియదేవుని బిడ్డలారా, మనకి ఎన్నో అవకాశాలు దేవుడు ఇస్తాడు. హృదయ పరివర్తనం చెందకపోతే, మారు మనసు పొందకపోతే, మన జీవితాన్ని దేవుడికి అర్పించకపోతే మన జీవితంలో ఎన్నో ఆటంకాలు ఎదుర్కొంటూ ఉంటాము. అందుకే హృదయ పరివర్తనము అంగీకరింపనటువంటి వాడు దేవుని గౌరవించడు, దేవుని యొక్క అధికారాన్ని తృణీకరిస్తూ ఉంటాడు. అది ఆయన చేసిందే కరెక్ట్ అనుకుంటాడు. ఆయన తప్పదంలో ఆయన సరిదిద్దుకోకుండా అవన్నీ కూడా నేను తప్పు చేయలేదన్న ధోరణిలో ఉంటూ ఉంటాడు. మంచి క్రియలు, మంచి పనులు, మంచి మాట్లాడటము చెయ్యడు. మంచి అనేది తన యొక్క జీవితంలో ఉండదు ప్రియ సహోదరి సహోదరులారా. కాబట్టి నీ జీవితంలో ఈ తపస్కాలంలో ప్రత్యేక విధంగా మనందరము కూడా హృదయ పరివర్తనం చెందుతూ ఉండాలి. హృదయ పరివర్తనము చెంది దేవుని దగ్గరకు వచ్చినట్లయితే దేవుడు మనకు అనేకమైనటువంటి అనుగ్రహాలు ఇస్తుంటాడు, అనేకమైనటువంటి దీవెనలు ఇస్తుంటాడు, మన మీద అనేకమైనటువంటి అద్భుత శక్తులు కురిపిస్తూ ఉంటాడు. కాబట్టి ఈరోజు ప్రత్యేక విధంగా మనందరం కూడా ప్రార్థన చేసుకుందాం. హృదయ పరివర్తనం చెందటానికి, మారు మనసు పొందుకోవటానికి, దేవుడి దగ్గరకు రావటానికి, దేవుడికి ఇష్టమైనటువంటి బిడ్డలుగా జీవించటానికి కావలసిన శక్తిని దయచేయమని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధులు ప్రేమగల తండ్రి, నీకే వందనాలు, నీకే స్తుతి స్తోత్రం నాయన. గడిచిన కాలమంతా మమ్మల్ని అందరినీ దీవించి కాచి కాపాడేందుకు వేలాది వందనాలు. ప్రత్యేక విధంగా ఈ రోజు తండ్రి మేమందరము కూడా వాక్యంలో విన్న విధంగా మా పాపాలను క్షమించండి, మా పాపాలను శుద్ధి చేయండి, నీ యొక్క దివ్యమైన రక్తము పోసి మమ్మల్ని అందరినీ కూడా హృదయ శుద్ధులుగా చేయండి తండ్రి. నిత్యము నీకు ఈ యొక్క ఇష్టమైనటువంటి బిడ్డలుగా జీవించే భాగ్యాన్ని దయచేయండి. ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఎలాంటి కష్టాలు లేకుండా, ఎలాంటి శోధనలు లేకుండా మారు మనసు పొందుకొని పవిత్రులుగా పరిశుద్ధులుగా జీవించే గొప్ప యోగ్యతను, గొప్ప భాగ్యాన్ని మా అందరికి దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి.
ఆమేన్. ప్రభు మీతో ఉండునుగాక, మీ ఆత్మతో ఉండునుగాక. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్ర ఆత్మ మేమందరినీ ఆశీర్వదించి, దీవించి, కాచి కాపాడునుగాక. ఆమేన్.